Welcome to news three sixty. నేను మీ పవన్ కృష్ణమూర్తి. పెద్దలు ఒక సామెత చెప్తారు, నేను చాలాసార్లు ఇది గుర్తు చేశా. ఏంటంటే నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. వైసీపీ వాళ్ళకి ఆ నోరు ఎప్పుడూ మంచిది లేదు కాబట్టే ఊళ్ళలో మీరు మంచోళ్ళు కాదురా అని గెంటేశారు. ఒక పదకొండు మందిని మాత్రం ఎలాగో అలాగా వాళ్ళకు ఉన్నటువంటి స్థాన బలమో ధన బలమో లేదంటే మంది బలమో దేనితోటో ఆ పదకొండు మంది కూడా కాస్త వచ్చారు. సరే, వాళ్ళకు కూడా ఈ విమర్శలన్నీ గట్టిగా తగులుతూనే ఉన్నాయనుకోండి, ప్రజల దగ్గర నుంచి వస్తున్నటువంటి వాగ్బాణాలన్నీ తగులుతూనే ఉన్నాయనుకోండి. దీంట్లో ఒక కథానాయిక కమ్ రాజకీయ నాయకురాలు అయినటువంటి రోజా సెల్వమణి గారు ఉన్నారు. ఎస్, ఓడిపోయారు నగర నియోజకవర్గంలో. ఓడిపోక ముందు రెండు వేల పద్నాలుగులో గెలిచారు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచారు. గెలిచిన తర్వాత ఆవిడ చేసింది ఏంటయ్యా అంటే, నోటిపారుదల అనేది కేవలం ఒక్కళ్ళకే పరిమితం అనుకున్నాం, లేదు లేదు మా పార్టీ అందరికీ నోటిపారుదల బూతుపారుదల శాఖ అనేది మాకు కామన్గా వర్తిస్తుంది అంటూ ఈవిడ కూడా చేరిపోయి ఆవిడ నోటికి పని చెప్పి ఇష్టారీతిన మాట్లాడడం, తప్పుడు ఆరోపణలు చేయడం, అసలు ఒక మహిళగా అలా ఎలా మాట్లాడగలుగుతుంది అనేటువంటివి కూడా వచ్చేసాయి. సరే, ఓడిపోయిన తర్వాత విదేశీ పర్యటనలకు వెళ్ళారు. సరే, కుటుంబంతో కాలం గడుపుతోందిలే, ఇంకేముంది, ప్రజలు గెంటేశారు కదా, ఇంకా పార్టీ మాత్రం ఏముంది, ఏం చేస్తుందిలే, ఇక రాజకీయాల్లోకి రాదు అన్నటువంటి వార్తలు వచ్చాయి. రెండోది, తెలుగు రాష్ట్రాల్లో మన పని అయిపోయింది, మనం ఇక్కడ ఏం చేయక్కర్లేదు, ఇంకా తమిళానికి వెళ్ళిపోదాం, కొత్తగా విజయ్ పార్టీ పెట్టాడు కదా అందులో చేరిపోదాము అని చెప్పి ప్రయత్నాలు, అక్కడ కూడా చీకొట్టారు. సరే, అదొక వార్త అనుకుందాం పక్కన పెడితే, ఆ తర్వాత స్వామివారి దర్శనానికి వెళ్ళి అక్కడ రాజకీయాలు మాట్లాడకూడదు అని ఎన్నిసార్లు చెప్పినా కూడా అసలు ఆవిడకి దర్శనానికి లెటర్లు ఎలా దొరికాయో నాకు అర్థం కాలేదు, అది వేరే విషయం, తర్వాత మాట్లాడుకుందాం. సో అక్కడికి వెళ్ళి చేసి ఇవాళ నిన్న ఇప్పుడు ఒక వీడియో రిలీజ్ చేసి చాలా గొప్పగా మాట్లాడింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు కష్టపడినట్టు వీళ్ళెవరికి కష్టపడడం రాదు. సరే, ఆయన కష్టం అయింది, ఆయన కష్టానికి తగిన ఫలితం చక్కగా ఇచ్చారు ఎంపైర్ రెండు చేతులు ఎత్తినట్టుగా, రైట్. ఇక తర్వాత వచ్చి లోకేష్ ఎక్కడున్నాడు, హైదరాబాద్ చెక్కేశాడు, పార్టీలు చేసుకుంటున్నాడు, ఇక్కడ ప్రజలు వరదల్లో బురదల్లో కూరుకుపోయి ఉంటే అక్కడికి వెళ్ళి జల్సాలు చేసుకుంటున్నాడు, ఒక ముఖ్యమంత్రి కొడుకు అయ్యి ఉండి ఇదా చేసేది అని చెప్పి ఇష్టం వచ్చినట్టు వాగింది కదా. రోజాకి డైరెక్ట్గా చెప్పేది అంటే, మంత్రిగా ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గౌరవం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది నార్మల్గానే. వయసులో పెద్దావిడైనా ఒక మహిళ అయినా ఇలాంటి కుంచిత భావాలతోటి ఇలాంటి తప్పుడు మాటలతోటి మాట్లాడుతూ ఉంటే ఇచ్చే గౌరవం కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. సో రోజా చెప్పిన దానికి సాక్ష్యం ఏంటి అనేది ఇక్కడ ఈ వీడియోలో ఒకసారి చూడండి.
చూశారుగా. సో అమ్మా రోజా, లోకేష్ హైదరాబాద్ పారిపోలేదు, లేదు వేరే చోటకి ఎక్కడికో పారిపోలేదు. నిన్నంతా మంగళగిరికి సంబంధించి ఆయన నియోజకవర్గం కాబట్టి అక్కడ ఎలా ఉంది పరిస్థితి ఏంటి అనేది పర్యవేక్షిస్తూ ప్రజలకు అండగా అక్కడ తిరిగాడు. అది అయిపోయిన తర్వాత విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఎక్కడెక్కడ ఏమున్నాయి, ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు తిరుగుతూ ఉంటే ఆయన కాకుండా ఆయన పక్కన వేరే ఏరియాలో ఈయన వెళ్ళాడు. తర్వాత పెద్ద టాస్క్ ఒకటి అప్పగిచ్చారు. ఏంటంటే బుడమేరుకి సంబంధించి ఆనాడు ఇరిగేషన్ అధికారులు ఇచ్చినటువంటి ప్లాను, రీటైనింగ్ వాల్ ఎలా కట్టాలి, ఏం చేస్తే బాగుంటుంది, ఇవన్నీ చెప్పిన తర్వాత వాటిని పట్టించుకోకుండా వదిలిపెట్టేశారు చూసారా మీరు. ఇప్పుడు అదే బుడమేరు పొంగి, ఆ వాగు పొంగి, అంటే మీ జగనన్న అన్నట్టు బుడమేరు నది కాదది, దాని మీద గేట్లు లేవు, అదేదో చంద్రబాబు నాయుడు ఇల్లుని ముంచడం కోసం అని చెప్పి, లేదు కాపాడుకోవడం కోసం అని చెప్పి విజయవాడను ముంచి ఎత్తేశారు, ఆ గేట్లు ఎత్తేశారు అనే చెత్తవాగుడు ఇవన్నీ కూడా కాకుండా ఆ బుడమేరు వాగు ఎందుకు అలా అవుతుంది, ఎందుకు ఈ సైంటిఫిక్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో టెక్నికల్గా అక్కడ ఏం చేయాలి ఏం చేయలేదు అనే వాటి మీద అక్కడ పర్యవేక్షిస్తూ నిమ్మల రామానాయుడు గారిని వేసుకొని మోకాల్లోతి బురదలో నడుచుకుంటూ వెళ్తున్నాడు. అక్కడ మీలా పారిపోలా, పరదాల మధ్యలో అస్సలు తిరగట్లా. వరదలు వచ్చాయి, పంట పొలాలు మునిగిపోయాయంటే షామియానాలు కట్టించి అక్కడ మధ్యలో రెడ్ కార్పెట్లు గ్రీన్ కార్పెట్లు వేయించుకొని ముందుకెళ్ళి ఏదో శవం దగ్గర కూడా నవ్వు ఎలా వస్తుందో నాకు అర్థం కాదు. ఆ రైతులు అక్కడ బాధపడుతూ ఉంటే వాళ్ళని మాత్రం ఆ వరద నీళ్లలో నించోపెట్టి, మునిగిపోయిన పొలాల్లో నించోపెట్టి ఇక్కడ టెంట్ ముందు నించోని చేతులు కట్టుకొని చక్కగా చిక్కటి చిరునవ్వులు చిందించాడు చూసావా మీ అన్న. అలాంటి పనులు కూటమిలో వీళ్ళెవరు చేయట్లా. ఇది ప్రజలు చెప్తున్నటువంటి మాట. సో ఇప్పటికైనా ఈ దిగజారుడు రాజకీయాలు మానేసి కాస్త ఆ నోరు మూసేసి కళ్ళు తెరుచుకుని చూస్తే నిజాలు కనిపిస్తాయి. చెవుల్లో ఉన్న ఆ పత్తి గింజలు తీసేసి పెట్టుకున్నారు కదా, ప్రజలు చెప్పేవేది మేము వినం, మేము చెప్పేది మాత్రమే వాళ్ళు వినాలి అని పెట్టుకున్నారు కదా. ఇప్పుడు ఆ ప్రజలు చెప్పేది నిజాలు కాస్త వినడానికి ఆ పత్తి గింజలు తీసేస్తే చెవుల్లోంచి చక్కగా పనిచేస్తాయి, నిజాలు వినబడతాయి. అంతే తప్ప నోటికొచ్చింది ఇలా వాగుతూ ఉంటే మహిళా సమాజం అయితే ఊరుకోదు, డెఫినెట్గా వచ్చి మరీ సమాధానం చెప్తారు. ఏమంటారు మీరు? ఇలాంటి మాటలు మాట్లాడే వాళ్ళని ఏం చేయాలి? రాజకీయాల నుంచి వెలివేయాలా లేదా సమాజం నుంచి వెలివేయాలా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి న్యూస్ త్రీ సిక్స్టీ. నేను మీ పవన్ కృష్ణమూర్తి.